Hello guys, welcome to my channel. ఈ వీడియోలో మనం Java introduction గురించి క్లియర్గా నేర్చుకుందాం. Java ఏంటి, ఎందుకు పాపులర్, ఎలా వర్క్ అవుతుంది అని సింపుల్గా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బిగినర్స్కి పర్ఫెక్ట్ వీడియో ఇది. What is Java? Java అంటే ఏంటి? Java అనేది high level object oriented platform independent programming language. 1995లో sun micro system develop చేశారు. ఇప్పుడు ఒరాకిల్ మెయింటైన్ చేస్తుంది. Javaని మనం web applications, enterprise softwares, Android apps, cloud systems, banking applications ఇలా చాలా ఏరియాస్లో యూస్ చేస్తాం. ఎస్పెషల్లీ సెక్యూరిటీ, స్టెబిలిటీ, పర్ఫార్మెన్స్ కావాలి అంటే Java is one of the best choices. Why Java is so popular? Java ఇంత పాపులర్ ఎందుకంటే దానికి ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ ఉంది, write once run anywhere. Meaning ఏంటి అంటే మీరు Java కోడ్ ఒకసారి రాస్తే అదే కోడ్ని విండోస్, లైనక్స్, మ్యాక్ ఓఎస్ అన్ని ఓఎస్లో రన్ అవుతుంది. కోడ్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది Javaకి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. Java ఎలా వర్క్ అవుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మనం Java కోడ్ .java ఫైల్లో రాస్తాం. Java కంపైలర్ దాన్ని బైట్ కోడ్గా కన్వర్ట్ చేస్తుంది. ఈ బైట్ కోడ్ JVMలో రన్ అవుతుంది. JVM OSకి తగినట్టు మెషిన్ కోడ్గా కన్వర్ట్ చేస్తుంది. JVM ఉండడం వల్లే Java platform independent అవుతుంది. OS డైరెక్ట్గా Java కోడ్ రన్ చేయదు, JVM మధ్యలో ఉంటుంది. ఇది కీ పాయింట్. Javaలో 3 ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ ఉంటాయి. First one JVM, Java virtual machine. Java programs run చేయడానికి, అదేవిధంగా memory management, garbage collection handle చేయడానికి యూజ్ అవుతుంది. Next one JRE, Java run time environment. JVM plus required libraries కలిపి JRE and Java application run చేయడానికి యూజ్ చేస్తాం ఈ JREని. Third one JDK, Java development kit, developers కోసం యూజ్ అవుతుంది. And JRE plus compiler plus debugger plus tools కలిపి JDK అంటాం. కోడ్ రాయాలి అంటే JDK mandatory. సింపుల్గా చెప్పాలి అంటే రన్ చేయడానికి JRE, development చేయడానికి JDK. ఇప్పుడు సింపుల్ Java ప్రోగ్రామ్ చూద్దాం. ఎవ్రీ Java ప్రోగ్రామ్ అనేది మెయిన్ మెథడ్ నుండే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ system.out.println అనేది కన్సోల్లో అవుట్పుట్ ప్రింట్ చేయడానికి యూజ్ చేస్తాం. ఇది Javaలో most basic program. Beginners first నేర్చుకోవాల్సిన ప్రోగ్రామ్ ఇది. Javaలో ఉన్న ఇంపార్టెంట్ ఫీచర్స్ చూద్దాం. First, object oriented, platform independent, secure, robust, multi threaded, high performance. ఈ ఫీచర్స్ వల్లే బ్యాంకింగ్ అండ్ ఎంటర్ప్రైజ్ అప్లికేషన్లో Java హెవీగా యూజ్ చేస్తున్నారు. రియల్ లైఫ్లో Java ఎక్కడ యూజ్ చేస్తారో చూద్దాం. Banking systems, stock markets, Android apps, e commerce websites, cloud platforms. మీరు డైలీ ఆన్లైన్ పేమెంట్ చేస్తూ ఉంటారు కదా, దానిలో కూడా Java involve అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Javaలో డిఫరెంట్ ఎడిషన్స్ ఉంటాయి. దాంట్లో first one Java SE standard edition. ఇది core java platform. ఈ Java SE use చేసి మనం desktop apps, back end services, utility apps develop చేస్తాం. Second one Java EE, Jakarta EE. ఇది ఎంటర్ప్రైజ్ అప్లికేషన్ డెవలప్ చేయడానికి యూజ్ చేస్తాం. Banking systems, REST APIs, micro సర్వీసెస్లో use చేస్తాం. ఇప్పుడు స్ప్రింగ్ బూట్ చాలా పాపులర్ రీప్లేస్మెంట్ ఈ Java EEకి. And third one Java ME micro edition, low resources devices కోసం యూజ్ చేస్తాం.
ఇప్పుడు మోస్ట్లీ ఇది అవుట్డేట్ అయిపోయింది. Next Java FX, Java UI framework, desktop dashboards and media players develop చేయడానికి యూజ్ చేస్తాం. ఇది Java SE మీద బిల్డ్ అయ్యింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Java కంప్లీట్ ఇంట్రడక్షన్ నేర్చుకున్నాం. నెక్స్ట్ వీడియోలో Java ఇన్స్టాలేషన్ అండ్ సెటప్ గురించి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you all in the next video.